Vasanthavallari కి స్వాగతం. ఇవాల్టి Vasanthavallariలో సుప్రసిద్ధ హాస్యకథా రచయిత్రి శ్రీమతి జి.యస్. లక్ష్మి గారు రచించిన కథ వదిన వాట్సాప్ గ్రూపు వింటారు. ఈ మగాళ్ళకి బుర్రలు ఎందుకు పనిచేయవో అర్థం కాదు స్వర్ణ. ఫోన్ ఎత్తగానే వదిన చేసిన ఈ స్టేట్మెంట్ విని అవాక్కయ్యాను. నేను తేరుకోకుండానే మళ్ళీ మొదలెట్టింది వదిన. ఒక్క మీ అన్నయ్యే అనుకున్నాను ఇన్నాళ్ళు, ఇలాంటి ప్రబుద్ధులు ఇంకా ఉన్నారని ఇప్పుడే తెలిసింది. ఇంకా వదిన ఆపకపోతే లాభం లేదనిపించింది. ఎవరినైనా ఇన్నైనా అనుకో, కానీ మా అన్నయ్యనంటే మటుకు నేను ఊరుకోను. అబ్బో, అన్నగారినంటే పౌరుషం పొడుచుకొచ్చిందే. ఆయనతో నేను పడ్డ బాధ చెప్పడం మొదలెడితే మహాభారతం అంత అవుతుంది. ఆహా, నీతో నేను మా అన్నయ్య పడ్డ బాధ మొదలెడితే ఆ మహాభారతానికి భాష్యం రాసినంత అవుతుంది. ఏమైనా సరే ఇంకా వదినతో తగ్గేదేలే అనుకున్నాను. అబ్బా, చెప్పేది వినకుండా మధ్యలో అక్కర్లేని మాటలెందుకు విసుగ్గా అంది వదిన. అలా రా దారికి, మా అన్నయ్యనేమీ అనకుండా ఉంటే ఎన్ని మాటలైనా వింటాను. వదిన మీద గెలిచాననే సంతోషంతో అన్నాను అలా. తల్లి, ఈ తెలివి తక్కువ మొగుళ్లతోటి పడే బాధల గురించి చర్చించుకుందుకు కొంతమంది ఆడవాళ్లం కలిసి ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టుకున్నాం. అందులో నిన్ను చేరుద్దామని ఫోన్ చేశాను. అందరు పెళ్ళాలు మొగుళ్ళకి లోకువైనట్టే అందరు మొగుళ్ళు పెళ్ళాల దృష్టిలో తెలివి తక్కువ వాళ్లే. నీ గొప్ప స్టేట్మెంట్ల కోసం ఇక్కడెవ్వరూ వేచి చూడట్లేదు. కానీ ఇంతకీ నువ్వు ఆ గ్రూప్లో చేరతావా లేదా అది చెప్పు. ఆ గ్రూపు నువ్వే పెట్టావా వదినా? పేరేం పెట్టావు? హా, నేను కాక ఇంకెవరు పెడతారు? దాని పేరు తెతభరిషే, అంటే తెలివి తక్కువ భర్తల రిపేర్ షెడ్ అన్నమాట. తెతభరిషే పేరు విని తుళ్ళిపడ్డ నేను కాస్త తేరుకుని, ఆ గ్రూప్లో ఏం చేస్తారు అడిగా. చెప్పానుగా, మొగుళ్ళు చేసే తెలివి తక్కువ పనుల్ని సరిదిద్దుకోవడం ఎలాగో ఒకరికొకరు పరిష్కారాలు చెప్పుకుంటారు. అసలు మొగుళ్ళు చేసేవి తెలివి తక్కువ పనులని మీకెలా తెలుసు? చూడు స్వర్ణ, ఈ గ్రూపు పెట్టిన 10 నిమిషాలకే అప్పుడే 50 మంది చేరారు. వాళ్ళకు ఆ మాత్రం తెలియకుండానే చేరారంటావా? వదిన మాటలకి కాస్త ఆలోచించాను నేను. ఆ గ్రూపులో ఈ 50 మంది కూర్చుని తీరుబడిగా ఎవరి మొగుడు చేసిన తెలివి తక్కువ పని వాళ్ళు చర్చకు పెట్టి 10 మంది చేత దానికి పరిష్కారం చెప్పిస్తారన్నమాట. అంటే ఇంటి గుట్టు రచ్చకెక్కించడమే కదా అనుకుని, నేను చేరలేను వదినా అన్నాను. ఏమో, నీ మొగుడేదో బృహస్పతి అనుకుంటున్నావా? మీ ఆయన చేసిన పనులు నాకు తెలియవా? నాకు విధమైన ఉడుకుమొత్తనం లాంటిది వచ్చింది. నా మొగుణ్ణి ఏమైనా అనుకుంటే నేను అనుకోవాలి కానీ ఊళ్ళో వాళ్ళందరి చేత ఎందుకు మాటలు పడేలా చేస్తాను? అందుకే అన్నాను, చూడొదినా, నా మొగుడుతో నేను పడతాను, కానీ నలుగురిలో ఇలా కట్టుకున్న మొగుడు పరువు తీయడం అసలు ఏమన్నా బాగుంటుందా? అన్నయ్య గురించి నువ్వేమైనా చెప్పావనుకో, వాళ్ళందరి ముందర అన్నయ్య ఎంత లోకువైపోతాడు. నా మాటలకి వదిన పక్కున నవ్వింది. అయ్యో పిచ్చి స్వర్ణ, ఎవరైనా మొగుణ్ణి లోకు చేసుకుంటారా? అసలు ఈ గ్రూప్ ఎందుకు పెట్టుకున్నామో చెప్తా విను. మనం ఆడవాళ్ళం ఏదైనా విషయం తెలిస్తే నలుగురితో పంచుకుంటాం, అవునా? నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, ఒక కొట్లో చీరల్ని తక్కువ ధరకిస్తున్నాడు అంటే ఆ వార్త నలుగురికి చెప్పి అసలు ఆ వార్త నిజమా కాదా, ఒకవేళ నిజమే అయితే ఎందుకు తక్కువ ధరకిస్తున్నాడు, పాత స్టాక్ అవడం వలన లేకపోతే షాపు మూసేస్తుండడం వలన, అసలు అన్నింటికంటే ముందు నిజంగా అది తక్కువ ధరకే ఇస్తున్నాడా లేకపోతే ముందే ధర పెంచేసి ఇప్పుడు తగ్గిస్తున్నాడా, ఇంతకీ అక్కడ కొన్న బట్ట నాణ్యత ఎలా ఉంటుంది, ఇలాంటి ఎన్నో విషయాలు మాట్లాడుకుంటాం కదా. కానీ ఈ మగవాళ్ళు ఏ విషయమూ నోరిప్పి ఎవ్వరినీ అడగరు. అటువంటప్పుడు సరైన సమాచారం లేకుండా గోతులో పడుతూ ఉంటారు. అలా ఎవరి మొగుళ్ళు ఎలాంటి గోతులో పడ్డారో, వాటిలోంచి బయటపడే మార్గాలేమిటో లాంటి చర్చలు చేస్తామన్నమాట ఆ గ్రూపులో. వదిన ఊపిరి పీల్చుకుందుకు ఆగింది. వాళ్ళు గోతులో పడ్డారని మీరు ఎందుకు అనుకుంటున్నారు? ఎందుకు అనుకోము, అసలు ఇలాంటి వాటికి బోల్తా పడేది వాళ్లేగా. వాళ్ళ ఆఫీసులో మంచి పనిలో ఉంటారు. ఎవడో పరమానందయ్య ఫర్ ఎగ్జాంపుల్ ఏ చీటీలు కట్టించుకునేవాడే అనుకో, వస్తాడు, తిమ్మిని బ్రహ్మిని చేసేసి, ఇప్పుడు మీరింత కడితే రేపొద్దున మీ అమ్మాయి పెళ్ళికి అబ్బాయి చదువుకి అంతొస్తుంది అని అంకెలు వేసి చూపిస్తాడు. వీళ్ళు కట్టేస్తారు. ఆ కాగితాన్ని అలాగే డ్రాయర్లో పడేసి మర్చిపోతారు. అప్పుడు నష్టం ఎవరికి? మనకేగా. అలాంటి వాటిని ఎలా పరిష్కరించుకోవాలో చర్చిస్తామన్నమాట. ఓహో, అలాంటి పనులు మనము చేస్తాంగా వదినా. ఇన్స్టాల్మెంట్స్లో బోల్డ్ కొంటూ ఉంటాం ఆడవాళ్ళం. సగం మగవాళ్ళకి చెప్తాం, సగం చెప్పం. మరి మనం చేసిన చేతలు చర్చకి పెట్టక్కర్లేదా? ఇదిగో చూడు, నీ అడ్డమైన ప్రశ్నలకి ఇప్పుడు నేను జవాబు చెప్పలేను. చేరతావా చేరవా ఏదో ఒకటి చెప్పు. నేను ఆలోచించాను. ఏదో గేదె నీళ్లల్లో పెట్టి బేరమాడినట్టు అసలు సంగతి ఏమిటో తెలియకుండా వదిన ఇలా నిలదీస్తే ఎలా అనుకున్నాను. ఒకవేళ ఒప్పుకుంటే రేపొద్దుటి నుంచి గుడ్ మార్నింగులు మొదలు గుడ్ నైట్ వరకు బోలెడు మెసేజ్లు వచ్చి పడతాయి. అందులో వాటినన్నింటినీ డిలీట్ చేసుకోవడం ఓ పెద్ద పనే కూర్చుంటుంది. ఒప్పుకోకపోతే వాళ్ళు మాట్లాడుకునే మసాలా విషయాలన్నీ మిస్ అయిపోతానేమో.
ఏం చెప్పాలబ్బా అనుకుంటుంటే ఒక ఆలోచన వచ్చింది. వదినా, ఓ పని చెయ్యి, ఓ 4 రోజులు ఆ గ్రూప్లో మీరేం మాట్లాడుకుంటున్నారో నాకు ఫార్వర్డ్ చెయ్యి, అది చూసి నాకు నచ్చితే నేను చేరతాను. ఈ వదినతో సావాసం చేసి వదిన తెలివితేటలన్నీ నాకు వచ్చేసినట్టున్నాయి అనుకున్నాను. అలా వదిన అడిగినందుకు నన్ను నేనే మెచ్చేసుకున్నాను కూడాను. మా వదిన తగ్గేది కుదరదు స్వర్ణ, గ్రూప్ నియమాల ప్రకారం గ్రూప్లో మాట్లాడుకున్న సంగతులేవి బయట పెట్టకూడదు. నీకు ఇష్టమైతే చేరు, లేకపోతే లేదు, కరాఖండిగా చెప్పేసింది వదిన. నేను కాస్త తగ్గా. అలా అంటే ఎలా వదినా, తీరా నువ్వు అక్కడ మా అన్నయ్య గురించి ఏదైనా తప్పు చేసినట్టు చెప్పావనుకో, నేనెలా ఊరుకోగలను? అందుకే అడుగుతున్నాను. కుదరదంటే కుదరదు అంతే. ఏ విషయము ఈ సాయంత్రంలోగా చెప్పేయి. ఎందుకంటే ఇప్పటికే 50 మంది అయ్యారు కదా, 100 మందికి మించి చేర్చుకోకూడదని నిర్ణయం చేసుకున్నాం. ఉంటాను మరి. పెట్టేసింది ఫోన్. ఇప్పుడు ఏం చేయడం అబ్బా, చేరడమా వద్దా? మొగుళ్ళ మీద నేరాలు చెప్పే గ్రూప్ అంటే చేరకూడదనే ఉంది, కానీ వీళ్ళంతా మొగుళ్ళ మీద ఏం చెప్పుకుంటారా అని ఆసక్తిగానూ ఉంది. అబ్బా, భలే డైలమాలో పడిపోయాను. కాస్త సలహా ఇచ్చి పుణ్యం కట్టుకుందురు. Vasanthavallariలో సుప్రసిద్ధ హాస్య కథా రచయిత్రి శ్రీమతి జిఎస్ లక్ష్మి గారి రచన వదిన వాట్సాప్ గ్రూపు విన్నారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.